ఆశీర్వాదం గారు వందనాలండి.
బాగున్నా, ఎలా ఉన్నారు, ఏంటి అసలు?
మీరు కూడా యూట్యూబ్లో వస్తారండి, విద్యుల్ గారు చూస్తారు.
మరి ఇంకే ఇచ్చే మంచి అయినప్పుడు ఏం చేస్తాడు ఆయన? రేపు ఆయన ఇచ్చేటప్పుడు కట్ చేసి ఇచ్చుకో.
రేపు పొద్దున్న మాది ఉంది.
చెప్పాడు.
ఆ విద్యుల్ గారిని పిల్లల్ని తీసుకుని రండి.
వస్తారు పథకం.
పెట్టారా?
ఉమ్.
ఇప్పుడు అడిగా నువ్వేమో బట్టలు వేసుకోను
వేసుకోదు అమ్లక్కే.
కాదు, భలే అడిగాడు కృష్ణారెడ్డి. చెట్టు ఎక్కుతావు అంటే నేను చెట్లు ఎక్కే వయసేనా అది అంటే.
చెట్టు లెక్కగల నా
ఏ చూడటానికి చిన్న పిల్లాడిలాగా ఉన్నావు, అందుకే
అవును మర్చిపోయా, నీకు కూడా అక్కాయేనా?
అక్కే
అందరికీ అక్కాయే.
నీకు అక్కాయే, నీ కొడుకు అక్కాయే, నీ కొడుకు కొడుకు కూడా అక్కాయే.
నువ్వు ఒక చెట్టు లాంటి దానివి.
నీ చెట్టు కింద వీళ్ళు అందరూ తిరుగుతూ ఉంటారు రౌండ్గా.
చెట్టు ఎక్కుతావా?
దేనికి అక్క?
ఆ చీరలు
మీ అమ్మ ఎక్కడ ఇదే నీ దగ్గరే ఉందా?
ఒకప్పుడు ఎక్కేవాడిని
నా దగ్గర ఉంది.
బాగానే ఉందా?
కాదు, అమ్లక్కే ఎంత అదృష్టం చేసుకుందో, అందరికి అక్కయ్య అయిపోయింది.
అయిపోయింది. కాకపోతే ఇక
అది అదే తీసుకెళ్ళి.
ఏం పని చేయలేదు ఇంకా.
ఇలాంటి కన్నా పెద్ద పెద్ద చెట్టు ఎక్కేవాడిని.
నడుస్తుంది, తన స్నానం చేసింది, బట్టలు మార్చుకుంటుంది,
మరి అందుకే ఇప్పుడు
అంతే అమ్మ పని.
ఇంకా అంతే.
వయసు దాటింది.
మేరీగోల్డ్ చెట్టు
సరే దా.
ఏమో మరి దేవుడి దయ వల్ల అన్నీ నేను బాగానే ఉంది మరి.
నీకు అది దేవుడు నీకు వరం ఇచ్చినట్టు తెలుసా అది.
ఏమన్నా తాళం
కట్టాకి పచ్చిశనగపప్పు రెడీ చేస్తున్నారు.
గ్యాస్
ఎనిమిదింటికి టిఫిన్ వచ్చింది.
ఎనిమిది గంటల టిఫిన్ వస్తుంది, ఎనిమిది నలభై ఐదుకి తీసేయమంటాడు. ఎందుకంటే అన్నయ్య ఆల్రెడీ వేరే మూడ్లోకి వచ్చేస్తాడు. అది తీసేసి వేరే జ్యూస్ అంటాడు. అగ్గిపుల్ల పట్టుకుని తెస్తా ఉండాలి నువ్వు.
కెమెరా మ్యాన్ పెట్టుకో వెనకాల.
ఇంకా సోయింగేనా?
షోయింగ్ షోయింగ్ చేయడానికే నిన్న రాత్రి పని కట్టుకొని వచ్చారు హైదరాబాద్ నుంచి విజయవాడకి.
అన్నయ్య ఇక్కడే
అన్నయ్య టిఫినా? ఏమేమి తెచ్చారు?
రెండు ఇడ్లీ, రెండు మైసూర్ రెండు మైసూర్ బజ్జీ, రెండు గారె, రెండు ఇడ్లీ, రెండు పునుగు, రెండు ఇడ్లీ,
అంటే నాలుగైదు రకాలు తెచ్చారు.
అన్ని రకాలు.
అమ్మ టిఫిన్ చేస్తున్నారా?
ఫస్ట్ ఏదైనా తినేయాలి ఫస్ట్. ఇదిగో ఇడ్లీ వడ. మాయా మన చట్నీ ఏమైనా ఉందా?
సర్లే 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 కానీ ఓకే.
మన ఎర్రది అల్లపచ్చడి కానీ టమాటా చట్నీ కానీ. ఇది నాలుగు సరిపోవట్లా.
సౌండ్స్ ఎలా వస్తున్నాయో తెలుసా? ఒక పక్క స్టవ్ సౌండ్, ఒక పక్క కురిపి సౌండ్,
తీసేసి మొత్తం మ్యూజిక్ పెట్టాయి.
ఒక పక్క మిక్సీ సౌండ్, ఒక పక్క కుక్కర్ సౌండ్.
అమ్లకి ఈ చెట్టుకి ఎన్నేళ్ళు? ఈ చెట్టుకి ఎన్ని సంవత్సరాలు?
అక్కాయ పొట్లాప్పుడు
ఏమో నేను పుట్టలేదు అనుకుంటా.
అసలు నార్మల్గా తెలుసు కదా, ఒక అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయా ఈ చెట్టుకి?
అరవై డెబ్బై.
నీకు జోక్ చెక్కనా
ఉమ్.
అక్క? ఇది ఏం చెట్టు అంటేనే ఆలోచిస్తుంది. నువ్వు ఆమె ఇది ఎన్ని ఏళ్ళు అని అక్కని అడుగుతున్నావు నువ్వు. మేరీగోల్డ్ ఇది భలే ఉంది, ఇది ఏంటిది అంటది అక్క.
ఈ ఆపు చెట్టా?
ఏ ఆప చెట్టా అంటది. హాయ్ ఫ్రెండ్స్, గుంటూరు ఫేమస్ ఏంటో తెలుసా? గబుక్కుని మిర్చి అనుకున్నారు మీరు, మిర్చి కాదు, పలావ్. గుంటూరు పలావ్ కాదర్బాయ్ ఇప్పుడు దాకా పని చేసేసి విరామంలో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు కాదర్బాయ్ అండ్ ఆయన అనుచరులు. పెద్ద అనుచరుడు పక్కన కూర్చున్నాడు. ఇది పరిస్థితి. ఏంటి గోల్డ్ మ్యాన్?
హాయ్, నమస్తే.
గోల్డ్ మ్యాన్ వేరే చోట ఉండాలి, లాక్కొచ్చేసాము ఇప్పుడు.
టైం ఎంత అయిందిరా?
గోంగూర చల్లబెట్టారు, చల్లారాలి. పందారు చాలా ఈసారి రెండు చెంచాలు ఎక్స్ట్రా
పద పదరిగా పద, వెళ్ళిపోదాం పద పద. డాడీ ఎత్తుకో డాడీ.
అంత పందారు వేసావేంటి అక్క?
అమ్మో, అంత వందారా?
చల్లారిపోయింది, గోంగూర కూడా వేసేయాలి.
ఇదిగోండి బ్యాగు.
ఉమ్. వెళ్తాం.
వేసానా?
మరి మరి ఎంతమందినే పెట్టుకున్నావేంటి?
ఎంతమంది చెప్పులు పెడుతున్నారు?
వందారు.
పైనాపిల్ కేసరి.
అదే నానబెట్టాలి అందులో. అమ్మ అందులో పోసానమ్మా. అరే జీడిపప్పు కంటే రేట్ ఎక్కువ ఇది.
గ్లాస్లో పోసుకుని తాగుతావా?
స్ట్రా ఇచ్చేది, అది స్ట్రా తాగేస్తాడు.
స్ట్రా పెట్టుకొని
ఫస్ట్ ఎవరు కొనేవాడు కాదు, జీడిపప్పు కంటే రేట్ ఎక్కువ. స్వీట్ కూడా రెడీ చేస్తాం.
పైనాపిల్ స్వీట్.
ఆగా వేయని, అవి వేయిస్తే
రాబా
అన్నయ్య ఇప్పుడు వేసేస్తావా?
అటు ఉంచేనా వద్దా?
కలపమాక కాయ పుల్లగా ఉంటుంది.
రైట్ ఓకే.
దాన్ని దాని గింజలు వేస్తున్నారు.
అన్నా వద్దన్నా,
ఏ ఏ, ఏ బాగానే ఉంటది.
అది పెరుగు చట్నీలోకి.
అది రెడ్ కలర్ వచ్చేది, అది రంగు దిగిపోద్ది ఇప్పుడు అది.
రైట్, సరే కానీ అయినా నువ్వు నలుగురు మాస్టర్లు పెట్టినప్పుడు మేము నలుగురు వేసేస్తాం.
సర్లే, మంచి కలర్ఫుల్.
సరే సరే, నలుగురు కలిసి చేస్తాం చేస్తాను కదా.
ఎందుకు మా పొద్దున్న తిన్నది అరగొద్దా మాకు?
ఇప్పుడు అక్కడికి వెళ్ళాక ఉంది కదా చర్చి కాడ,
ఆ తర్వాత అది
పని ఉంది కదా చర్చి కాడ.
కలర్ఫుల్ పెరుగు చట్నీ రెడీ.
అటు వెళ్ళిపో.
మూతలు లేవా దానికి?
దానికి మూతలు రెండు కట్టాలు సెట్ చేసాం. ఫ్రెండ్స్, కూటమి అయితే అయిపోయింది. ఇప్పుడు అందరూ ఎవరు పరిచర్లు ఆడు ఫాల్ ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నారు. ఎవరు పరిచర్లు వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక్కడ పిన్ని సన్ను ఇద్దరు పోటీ పడుతున్నారు, నువ్వా నేనా అని. మా వదినేమో ట్రైనింగ్ ఇస్తుంది, మా మరదలేమో అటు ఇటు దిక్కులు చూస్తుంది, ఇంతవరకు ఏం పట్టుకోవాలా. అది ఇక స్మాల్ సన్ ఏమో అన్నయ్య చేస్తున్నాడని చూస్తున్నాడు. వాళ్ళేమో పిన్ని కొడుకు ఇద్దరు కలిసి పోటీ పడుతున్నారు, నువ్వా నేనా అని. ఇలాంటి మరిన్ని చేయాలి నాయన. మా తమ్ముడికేమో మా మరదలో పిల్లని అప్పచెప్పి ఎటు వెళ్ళిపోయింది. హాయ్ హాయ్. రియమ్మ తల్లి వచ్చాడు. ఇగో మా మరదలేమో పిల్లని ఆడికి అప్పచెప్పేసి మా తమ్ముడికి అప్పచెప్పి మరదలు ఇక్కడికి వచ్చి చెప్తుంది. బాబాయ్.
ఎప్పుడన్నా పొరపాటు నెత్తికి తగిలి తగలలేదు.
తాత నెత్తి మీద కొట్టేవాడంట.
నేను ఆడ
నెత్తి మీద కొట్టేవాడు కదా. అదిగో.
నాన్న నన్ను పద్దా తల మీదే కొట్టేవాడు.
అది అక్కడ వాళ్ళు లేకపోతే వన్ థౌసండ్ టూ అనేది అది. కానీ ఏమంటే
అయితే చిన్న
పెళ్ళి అయినా కూడా కొట్టాడు తాత. పెళ్ళి అయినా కూడా కొట్టాడు.
పెళ్ళయ్యాక కూడా మావయ్య మావయ్య అని ఉంటాడు, నేను ఎలాగో కొట్టలేకపోతున్నాను మొన్న కొట్టి మావయ్య.
కాదు, ఎందుకు అంత పోస్తాడు? టీ చల్లారిపోయింది.
సరిపోదని అది కూడా ఎక్కువ తీస్తాడు.
యాక్చువల్ గా మూడు టీ అన్నమాట, ఐదు ఐదు తీసుకో. చాలా ఉంది టీయా.
కుమారక్క రాలా?
నిన్ను చూసి అరుస్తుంది చూడు.
అరే చాక్లెట్ ఇప్పుడు తీసుకున్నావు కదరా. ఓ ఈ పడేసి చాక్లెట్.
అది తీసేసుకుని సైలెంట్ వెళ్ళిపోయింది. ఏ స్నాక్స్ తినండి.
నేను ఇస్తా దానికి చాక్లెట్.
ఎన్ని తింటా ఇప్పుడు? సో మెనీ తిన్నాం అక్కడ.
ఇదిగో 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 ఇదిగో.
అరవకూడదు, అరిస్తే ఇగో. అరే, ఏసీ ఆ తలిపేసాము ఏసీ పోతుంది రాణి.
మీ అమ్మాయి దగ్గర ఉంటున్నా,
నాకేదిరా?
పెద్ద పెద్దమ్మకి చాక్లెట్ ఇచ్చారు.
ఏ కాదు, కిడ్నీ తీసుకొచ్చాను. కిడ్నీలు తాగారా? కిడ్నీలు.
ఆ, తింటాము, ఇంకేమైనా ఉన్నాయా అన్నాడు. చూస్తాం ఒకసారి ఇంటికి వెళ్ళాక అన్నాడు.
సండేనా?
యేసురాజు.
ఇదిగో. పిల్ల తల్లి, పిల్ల తల్లి చర్చేగా.
పిల్ల తల్లి అంటున్నాడు.
ఇద్దరు వస్తుంది.
నేను తెలియదు అమ్మాయికి.
చెప్పు మావయ్య.
సూపర్ బిర్యానీ.
ఇది ఎలాగ ఇది ఎలాగ?
కిల్లీలు ఇచ్చారు.
ఆ, కిల్లి కూడా
కిల్లీలు ఇచ్చారు.
మా పుట్టాడు సైకిల్ ఇచ్చారు.
బాబాయ్ ఆడు అది తీసుకుంటున్నాడు ఆడు.
అగో పెద్ద దగ్గర కూర్చో నువ్వు.
అవి నచ్చవు కాబట్టి పెడతాను. నీకు కావాలి, నీకు కావాలి.
ఆ. సమయాలు నువ్వు సైలెంట్ కూర్చుంటే ఆ సైకిల్
కిల్లి కిల్లి సూపర్ ఉంది మిఠాయి కిల్లి, ఆంధ్ర ఆంధ్ర కిల్లి సూపర్ సూపర్.
సూపర్ భోజనం తిన్నాం, బిర్యానీ తిన్నాం.
కిల్లి.
ఇది
<laughs> తెలుసా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, తెలుసా మళ్ళీ చెప్పు.
ఇది ఇదిగో.
టెంట్ వేయించాం, టెంట్ వేయించి ఫుడ్ మసాజ్ అన్నాం. అక్కడ ఆల్రెడీ చుట్టూ అందరు ఉన్నారు.
ఏమో మేము చూసొచ్చామేంటి?
అరే నీ వీడియో తీశాను రా, చూపించాను ఈ వీడియో.
ఆహా, రైట్.
ఉంది నీ వీడియో.
అదిగో.
ఆ వీడియో ఇప్పటికే ఉంది నా దగ్గర దాచా.
కానీ ఆ రోజు టిప్పులే బోల్ బండి సార్.
ఎవరికి?
మొత్తం ఏమండి సార్ అని అన్నాం.
మా ఆయనకి.
ఆయన పెళ్లి కొడుకు అయితే మొత్తం ఇటు తీసి నా దగ్గర ఉన్నాయి ఎంత ఉంటే అంత మీకే అన్నాడు. అన్ని లెక్కెత్తే నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు వచ్చినాయి. ఎరా గోల్డ్ అన్న అనగానే అరే పని వాళ్ళు కూడా కొంచెం పంచరా, ఇది పాపం వాళ్ళు మనకి ఎవడైతే ఉపయోగపడ్డాడో వాళ్ళందరికీ తలో ఐదు వందలు ఐదు వందలు ఇచ్చాం.
ఇదిగో.
అయ్యో మీరు నొక్కుతున్నాడు.
ఇదిగో ఇదిగో కాలు ఒళ్ళో పెట్టించుకొని కాలు నొప్పించుకున్నాడు.
ఏ, ఇది అక్కడిది కాదు, ఇది అక్కడిది కాదు. ఇక్కడ నా మొహం కనపడతలేదని నువ్వు ఏదైనా
లిస్ట్ రాస్తున్నావా?
మనది కాదు అసలు అది.
మరి ఇది
ఏం రాస్తున్నావు? రేపు పొద్దున ఏంటి
ఆ లొకేషన్ మనది కాదు, అది గోవాది కాదు.
ఇది
సంగతి?
గోవాది కాదు.
అరే ఫుడ్ మసాజ్
మసాజ్ కూడా వచ్చేసింది.
ఆ, అసలు అరే అరే ఏం కాదు.
బయట మసాజ్ చేయకున్నాం
ఇదిగో, ఎంటుకలు కూడా పట్టుకొని పిలిపిందిరా. అమ్మా.
అదే నా శివాస్ని చెప్తుంది కదా.
అమ్మ వదిన భయం వేసేస్తుంది, వదిన భయం వేసేస్తుంది.